Hi friends, welcome back to my channel Srivani kitchen. ఈరోజు ఎటువంటి onion కానీ జింజర్ garlic పేస్ట్ కానీ లేకుండా గుత్తి వంకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.
పావు కిలో వంకాయలు తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వంకాయలు తీసుకోవాలి. వంకాయలకి పైన ఉన్న తొడిమ కొద్దిగా తీసేసి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఒకసారి పుచ్చులు ఉన్నాయో లేదో చెక్ చేసుకొని ఈ సాల్ట్ వాటర్లో మనము అన్ని వంకాయలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అన్ని వంకాయలని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో వేయించిన కొన్ని పల్లీలు వేసుకోవాలి. కొన్ని వేయించిన నువ్వులు వేసుకోవాలి. కొన్ని వేయించిన కొబ్బరి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. వన్ స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. వన్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. కారం రెండు స్పూన్లు వేసుకోవాలి. కొద్దిగా పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం ఇంతకుముందు గ్రైండ్ చేసిన మసాలా ఉంది కదా, ఈ మసాలాని ఈ వంకాయలోకి ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయల్లో మనం మసాలా అనేది నింపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి ఒక ఐదు పావుల నూనె యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడెక్కాక ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు బగారాకు వేసుకోవాలి. కొద్దిగా మార్వడి మెంతి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ఇంతకు ముందు స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాని వంకాయలో, ఇవి కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ వంకాయలు మగ్గేంత వరకు మనం కొద్దిసేపు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాము.
ఒక సెకండ్ తర్వాత మనం మూత తీసి ఈ విధంగా కలుపుకోవాలి. టూ సైడ్స్ మంచిగా వంకాయ అనేది ఉడికేంత వరకు మనం వేయించుకోవాలి. వేయించుకో ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాము.
मान लो कभी ये खत्म हो गया तो ये यूज़ कर लेंगे, ये खत्म हो गया तो ये यूज़ कर लेंगे, तो मतलब पानी की दिक्कत तो होगी।
వంకాయ అయితే ఉడికిపోయింది. మనం ఇంతకుముందు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా ఉంది కదా, ఆ మసాలాని ఇందులో వేసుకోవాలి.
और ये मम्मी पापा का रूम है, तो ये मम्मी पापा के लिए भी बन रही है देखो यहाँ पे। और ये अम्मा बाबू का रूम है।
ఒకసారి కలుపుకోవాలి. ఒక వన్ సెకండ్ వచ్చేసి మనం వేసుకున్న ఇప్పుడు మసాలా ఉంది కదా, ఆ మసాలా అనేది కొద్దిసేపు మనము వేగనివ్వాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాము.
మనం వేసుకున్న ఈ మసాలా వచ్చేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగటానికి ఒక టూ టూ మినిట్స్ వచ్చేసి టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టూ మినిట్స్ తర్వాత మనం కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. మనకు గ్రేవీ థిక్నెస్ని బట్టి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా దగ్గరగా అయ్యేంత వరకు మనం ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఒకసారి కలుపుకోవాలి. గ్రేవీ అయితే కొద్దిగా దగ్గరగా పడింది. ఇంకో కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు మనం దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మనం వేసిన ఆయిల్ కూడా పైకి తేలిపోయింది చూడండి. ఈ విధంగా అయినాక మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇది ప్రాసెస్ వచ్చేసి ఫైవ్ మినిట్స్ దాకా టైం పడుతుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ గుత్తి వంకాయ కూరని మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.